నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని ప్రజలను వైద్య నిపుణులు అయితే హెచ్చరిస్తూ ఉన్నారు. కువైట్లోని ప్రవాసులు కానీ, కువైటీ పౌరులు కానీ ఆరోగ్యం పైన శ్రద్ధ వహించాలని చెప్పేసి, ఆరోగ్యం పైన శ్రద్ధ వహించకపోతే కానీ తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటారు భవిష్యత్తులో అని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నారు. వివరాల్లోకి వెళితే, తాజా నివేదిక ప్రకారం కువైట్లో 43% మంది పెద్దలు ఉబకాయం మరియు అధిక బరువుతో బాధపడుతూ ఉన్నారు. 25% మంది పిల్లలు ఉబకాయంతో ఉన్నారని చెప్పేసి తెలుపుతూ ఉంది. అలాగే వ్యాధిని చూడడానికి అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నామని చెప్పేసి, ఆరోగ్యకరమైన జీవనశైలి అలవర్చుకోవాలని చెప్పి కువైట్లోని ప్రజలకు వైద్య నిపుణులు మరియు కువైట్లోని ఒబెసిటీ కమ్యూనిటీ మనం చూసుకుంటే పిలుపునిచ్చింది. అలాగే ఉబకాయ వ్యాప్తిని ఆరోగ్యానికి సవాలుగా నిలుస్తూ ఉందని చెప్పేసి, ఉబకాయం రావడం వల్ల బీపీ కానీ, షుగర్ కానీ, గ్యాస్ట్రిక్ ట్రబుల్ కానీ, లేకపోతే ఫ్యాటీ లివర్ కానీ, ఇలా అనేక గుండె సంబంధిత వ్యాధులు కానీ, ఫ్యాటీ లివర్ కానీ, లేకపోతే రక్తంలో ఎక్కువగా కొలెస్ట్రాల్ చేరడం కానీ, థైరాయిడ్ కానీ, ఇలా అనేక రోగాలకు మూలం మనం చూసుకుంటే ఉబకాయం అని చెప్పేసి, కువైట్లో ఉన్న చిన్నపిల్లలు ఎవరైతే ఉన్నారో, కువైట్ దేశ భవిష్యత్తు అనుకుంటే చిన్నపిల్లలు, వాళ్ళల్లో 25% మంది పిల్లలలో ఉబకాయం ఉందని చెప్పేసి కువైట్లోని తల్లిదండ్రులు, కువైట్లోని ప్రవాసులు, కువైట్లోని కువైటీ పౌరులు అందరూ దీనిపైన ప్రత్యేక దృష్టి పెట్టి ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని చెప్పి సూచిస్తూ ఉన్నారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో మీ యొక్క పిల్లలు కానీ లేకపోతే మీరు కానీ ఆరోగ్యంగా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.